హాయ్ అండి, ఈరోజు మీకు గేండి చేపల పులుసు కూర నేర్పించబోతున్నానండి. ఈ పులుసుకి నేను కేజీ చేపలు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ కేజీ చేపల్ని ఉప్పు, పసుపు, కారము వేసి కలుపుకుంటానండి. ఇదిగోండి, మనకు కావలసినంత కారము, ఉప్పు, పసుపు అండి తీసుకున్నాను. ఇప్పుడు ఈ మూడింటిని వేసుకుని నేను బాగా కలుపుకుంటానండి. ఎందుకంటే మనం పులుసు పెట్టే ముందు మనం ఇంకా ఉల్లిపాయలు, టమాటాలు అవన్నీ కట్ చేసుకునే లోపలికి ఉప్పు, పసుపు దీన్ని పట్టించడం వల్ల ఉప్పు బాగా పడుతుందండి. అంతేకాకుండా చేపలు పాడవకుండా కూడా ఉంటాయండి చాలాసేపు కనుక. హాయ్ అండి, welcome to Sunithamma channel. ఇదిగోండి చేపల పులుసు కావాల్సినటివి. ఇదండి కేజీకి 3 టమాటాలు తీసుకున్నానండి, ఒక 5-6 పచ్చిమిరపకాయలు, అలాగే గుప్పెడు చింతపండు తీసుకున్నానండి. అలాగే తాలింపులోకి మెంతులు కొన్నండి, ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకున్నానండి. 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి, కరివేపాకు అండి. అలాగే ఇందులో కొత్తిమీర ఉందండి. దీనికి ఎందుకంటే మూత వేసానో చెప్తాను. మనకి చేపల పులుసు చేసుకోవాలనుకున్న సమయానికి కొత్తిమీర దొరకనప్పుడు మనము ముందుగా కొత్తిమీరని ఎండబెట్టుకోవాలండి. ఎండబెట్టుకోవడం అంటే బయట ఎండలో కాదండి, ఆ కొత్తిమీరని మనము ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. కడిగేసి శుభ్రంగా చెమ్మ అనేది లేకుండా ఆరనిచ్చి అది ఒక డబ్బాలో వేసి పెట్టుకోండి. తర్వాత మీకు అవసరమైనప్పుడు మటుకు ఆ కొత్తిమీరని తీసుకొని కడిగిన తర్వాత కొంచెం చెమ్మ ఉన్నప్పుడు ఇలా పెట్టుకొని దాని మీద మూత వేసి పెట్టుకోండి. అప్పుడు ఏమవుతుందంటే వాసన అనేది పోదండి. అలాగే కొత్తిమీర కూడా కొంచెం పచ్చ రంగులోకి మారుతుందండి. చూస్తూ ఉండండి, నేను ఇప్పుడు ఆరబెట్టుకున్నది ఇది చూస్తాను. కొంచెం పచ్చ రంగులోకి ఎలా వస్తుంది చూడండి, మూత పెట్టుకున్నాం కదా, ఇలాగా తయారవుతుందండి, పచ్చ రంగులో ఉంటుంది. అందుకోసం నేను నా దగ్గర ఇప్పుడు సమయానికి కొత్తిమీర లేదండి, అందువల్ల నేను తీసి ఈ విధంగా చేసి పెట్టుకున్నానండి. అలాగే ఇదిగోండి, నేను చేపల పులుసులో వాడినటువంటి పౌడర్ అండి. పొడి ఏంటంటే ఇదిగోండి, కొన్ని గింజలండి బియ్యం తీసుకోండి. అలాగే కొన్ని మెంతులు, జీలకర్ర, ఆవాలు కొన్ని, ఇదిగోండి మిరియాలు, ఒక 10 గింజల దాకా మిరియాలు తీసుకోండి. ఇన్ని ఒక కొంచెం అండి ధనియాలు, పచ్చెనపప్పు ఇవన్నీ తీసుకుని మనం దోరగా వేయించుకుని పొడి చేసి పెట్టుకుందామండి. ఈ పొడిని మనం చేపల పులుసు మరుగుతున్నప్పుడు లాస్ట్లో దించే ముందు మనము ఈ పౌడర్ని పైన చల్లేసి అలాగే కొత్తిమీరని కూడా చల్లుకొని మూత పెట్టేసుకోవాలండి. ఒక్క 2 మినిట్స్ అలాగా తెలనిచ్చి ఆపేసుకోవాలండి.
హాయ్ అండి, ఇదిగోండి నేను ఇందాక చెప్పాను కదా చేపల పులుసులో వేసుకున్నటువంటి పొడి. ఇప్పుడు వీటిని నేను వేసుకుని దోరగా వేయించుకుంటాను. ఇదిగోండి, ఇప్పుడు నేను ఇవి రోట్లో వేసుకొని చిన్న రోట్లోని దంచుకొని పొడి చేసుకుంటున్నానండి. ఇదిగోండి, మెత్తగా పొడిగా చేసి పెట్టుకున్నానండి నేను. తర్వాత ఇదిగోండి టమాటాను కూడా నేను తురుముకున్నానండి. అంటే మిక్సీలో వేస్తే పేస్ట్ బాగా పేస్ట్గా అయిపోతున్నాను, అందుకని నేను ఇలా కచ్చాపిచ్చా ఉండేలా తురుముకున్నానండి. అలాగే ఉల్లిపాయలు కొన్ని ఉల్లిపాయలు తాలింపు ఉంచుకున్నానండి. మిగతా ఉల్లిపాయలు కూడా ఈ రోట్లో వేసుకొని నేను చూడండి, ఈ రోట్లో వేసుకొని వీటిని కూడా దుమ్మ దుమ్మగా దంచుకుంటానండి. ఇదిగోండి, చేపల పులుసుకి కావాల్సినటువంటి చింతపండు నానబెట్టుకొని ఆ యొక్క చింతపండుని పులుసు తీసి పెట్టుకున్నానండి. అందులో ఇదిగోండి చేపలు ఇందాక ఉప్పు కారం పసుపు వేసి పెట్టుకున్నాను కదండి, ఆ చేపను కూడా నేను ఈ పులుసులో వేసేస్తున్నానండి. పులుసులో వేసేసి ఇందులోనే ఇదండి టమాటాలు ఉన్నాయి కదండి, టమాటా పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ టమాటా మొత్తం వేసేసుకుంటానండి. ఇదిగోండి, నేను కొంచెం కచ్చాపిచ్చా కింద దంచుకున్నాను కదండి కొన్ని ఉల్లిపాయలు, ఆ ఉల్లిపాయలు కూడా ఇదిగోండి ఇందులో కలిపేస్తున్నాను. ఇంకా కలిపేసి బాగా ముక్కలకంతా పట్టేలాగా కాసేపు ఉంచుతామండి. ఇప్పుడు ఇవి ఉంచిన తర్వాత నేను ఇప్పుడు తాలింపు పెట్టుకుంటానండి. ఇదిగోండి, బాండ్లు పెట్టుకొని నేను 3 గరిటెల నూనె అండి వేసుకుని, చేపల పులుసుకి కొంచెం నూనె ఎక్కువగా మనం వేసుకోవాలండి. నూనె కాగిన తర్వాత ఇదిగోండి కొన్ని ఆవాలు తాలింపులో, నూనె కాగి చిటపటమనాలండి. ఆ తర్వాత కొన్ని మెంతులండి, ఇలా తీసుకున్నాను కదా, ఆ మెంతులు కూడా వేసేసుకుంటున్నాను. అవి వేగిపోయాయి. ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు వేసుకొని వేయించుకుంటున్నానండి. దోరగా వేయించుకోండి. మెంతులు మాడితే మటుకు పులుసు కొంచెం చేదు వస్తుందండి. మెంతులు మాడకుండా దోరగా వేయించుకోండి.
ఇదిగోండి ఉల్లిపాయలు ఇలా దోరగా వేగనించుకున్నాం కదా. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా ఇలా తీసి పెట్టుకున్నాం కదండి, ఆ టమాటా ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. వాటితో పాటు పచ్చిమిరపకాయలు అండి, ఇదిగోండి పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకున్నాను. తర్వాత ఇవన్నీ కరివేపాకు తీసుకున్నాం కదా, కరివేపాకు కూడా వేసేసుకొని బాగా వేయించుకుంటానండి. సన్న మంట మీద వేగనండి. ఇదిగోండి వేగిపోయాయి కదా, బాగా వేగిపోయండి. ఇప్పుడు నేను పులుసు కలిపి పెట్టుకున్నాం కదండి చేపలు, ఇవన్నీ తీసి ఇదిగోండి మొత్తం దీంట్లో వేసుకుంటానండి. నేను మొత్తం వేసుకొని బాగా ఇలాగా ముందుగానే కలుపుకోండి. మీరు కలుపుకున్న తర్వాత కూడా ఒకసారి పులుసులో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. అలాగే సగం ఉడికిన తర్వాత కూడా ఉప్పు చూసుకొని వేసుకోండి. మీకు కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం కారం ఎక్కువ వేసుకోండి, పులుపు కావాలనుకున్న పులుపు కూడా ఎక్కువ వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది మరగనిద్దామండి. మరిగిన తర్వాత ఇది కూడా ఫస్ట్ పెద్ద మంట పెట్టండి. ఒక 3 మినిట్స్ అలాగండి పెద్ద మంట పెట్టి ఉడకనివ్వండి. ఆ తర్వాత సన్న మంట మీద ఉడకనిస్తే రుచి వస్తుందండి. అలాగే దించే ముందు పౌడర్ చల్లుకుందాము. ఇదిగోండి పులుసు బాగా మరిగిపోయింది చూసేయండి. ఇదిగోండి బుడగలు వస్తున్నాయి చూసారా. ఇప్పుడు నేను ఇందాక దంచి పెట్టుకున్నాను కదండి పొడి, ఆ పొడిని చల్లుకుంటున్నాను. మనకి పులుసు చిక్కగా కావాలంటే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. దానికి తగ్గట్టుగా చింతపండు పులుసును కారము వేసుకోవాలండి మనం. అలాగే ఇందాక కొత్తిమీర చెప్పాను కదండి, ఆ కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నానండి. వేసుకొని ఇప్పుడు గరిటతో కలిపెట్టుకోండి. కొంచెం ముక్కలు విడిపోతాయండి, మనం పైన ఇలాగ అనుకోండి. ఆ తర్వాత దబరాన్ని ఆ పక్క ఈ పక్క పట్టుకొని కొంచెం తిప్పండి చాలు. ఒక 5 నిమిషాల తర్వాత నేను ఆపేస్తానండి. ఇదిగోండి చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను తీసి కూరగిన్నెలో వేసుకుంటానండి.
ఇదిగోండి చేపల పులుసు రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి ఎలా ఉందో రుచి చూసి చెప్పండి నాకు కామెంట్స్ రూపంలో. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.